వివరాల్లోకి వెళ్తే ధ్యానాన్ని ప్రపంచ వ్యాప్తం చేసిన బ్రహ్మర్షి పితామహా పత్రిజీకి అరుదైన గౌరవం దక్కింది టెక్సాస్ రాష్ట్ర ప్రతినిధుల సభ రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు పదిహేను అభినందిస్తున్నారు పత్రిజీ ఆనా పానసతి ధ్యానాన్ని అందరికీ అందించి ప్రపంచ వ్యాప్తంగా విభిన్న నేపథ్యాల నుండి వచ్చిన వ్యక్తులు పరస్పర గౌరవం సామరస్యంతో వెలిగేందుకు స్ఫూర్తిని కలిగించారని కొనియాడారు బ్రహ్మర్షి పత్రిజీ అద్భుత నాయకత్వంలో మార్గదర్శకత్వంలో ప్రపంచంలోని కోట్లాది మందికి ఆధ్యాత్మిక పురోగతికి ప్రశాంత జీవనాన్ని కల్పించేందుకు కృషి చేశారని ప్రశంసలు కురిపించారు ఆయన బోధనలు ఆయన సహకారం అందించిన సేవా స్ఫూర్తి ఎల్లప్పుడూ నార్త్ టెక్సాస్ లో కొనసాగుతూనే ఉంటుందని అందుకే ఆగస్టు పదిహేనవ తేదీని శ్రీ బ్రహ్మర్షి పితామహాపత్రిజీ దినోత్సవంగా ప్రకటించడం జరిగిందని తెలియజేశారు టెక్సాస్ రాష్ట్ర ప్రతినిధుల సభ రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు పదిహేను శ్రీ బ్రహ్మర్షి పితామహాపత్రిజీ దినోత్సవంగా ప్రకటించడంపై పిరమిడ్ మాస్టర్లు హర్షం వ్యక్తం చేస్తున్నారు తమ అందరికీ ఎంతో గర్వకారణంగా ఉందని ఆనందపడుతున్నారు